Hi friends, good morning. ఈరోజు eighth of April two thousand twenty four, time is around nine twenty seven అవుతుంది, నైన్ థర్టీ. మనం ఆ, ఇక్కడ తోట్లకొండ దగ్గర రాక్ ఆర్చ్ బీచ్ ఉంది కదా, అక్కడ ఉన్నాం. చూసారు కదా, యాజ్ యూజువల్గా ఫోటోషూట్ జరుగుతుంది. అండ్ డెఫినెట్లీ మిస్ ఎవ్రీడే మనం ఏదైతే ఫోటోషూట్స్ కోసం అదే మనం వీడియోస్ చేస్తున్నామో అది చేయలేకపోతున్నాను. నాకు మీతో కనెక్ట్ అవ్వలేకపోతున్నాను, కొంచెం బాధగా ఉంది. ఆ, తొందరలోనే మనం ఆ యొక్క లోటుని భర్తీ చేసుకుందాం అని అనుకుంటున్నాను. సో ఫోటోషూట్ చూస్తున్నారు కదా, అగ్రెసివ్గా ఉంది సముద్రం. మనం ఎన్ని రోజుల నుంచి మన సముద్రం దగ్గరికి వస్తున్నాం కనుక మనకు తెలుసు, ఫిషింగ్ అయితే షూర్గా లేదు. ఎందుకంటే అగ్రెసివ్గా ఉండడం వల్ల ఫిషింగ్కి వెళ్ళరు. ఎక్కడ బోటింగ్స్ ఫిషింగ్ లేదు, యాక్టివిటీ అయితే లేదు సముద్రంలో. సముద్రం కూడా బాగా ముందుకు వచ్చింది. మా మీరు చూస్తే తెలిసిపోతుంది సముద్రం ఎంత అలలు అలల ఉధృతి ఎక్కువగానే ఉంది. పాల నురగల సముద్రం. Wow, what a view.